రంగారెడ్డి జిల్లా జల్పల్లిలోని సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర మరొకసారి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఉదయం మోహన్ బాబు ఇంటికి చేరుకున్నాడు మంచు మనోజ్. మోహన్ బాబు ఇంటి ముందు బైఠాయించాడు. ఈ క్రమంలో అక్కడ పోలీసులు బందోబస్తు పెంచారు. మోహన్ బాబు ఇంటికి ఎవ్వరిని రానివ్వకుండా రెండు కిలోమీటర్ల అవతలే ఆపేస్తున్నారు పోలీసులు. మీడియాను సైతం అనుమతించడం లేదు. నార్సింగి పిఎస్ లో మంచు విష్ణుపై నిన్న మనోజ్ ఫిర్యాదు చేశాడు. తన కారు, విలువైన వస్తువులను దొంగిలించారంటూ కంప్లైంట్లో పేర్కొన్నాడు. జల్పల్లి ఇంట్లోకి నూట యాభై మంది చొరబడ్డారని ఫిర్యాదులో వివరించాడు. కార్లు ఎత్తుకెళ్లారంటూ సీసీ ఫుటేజ్ సైతం పోలీసులకు అందజేశారు. ఈ క్రమంలో ఇవాళ మోహన్ బాబు ఇంటికి మనోజ్ చేరుకోవడంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి? అక్కడే బైఠాయించి మనోజ్ ఆ దృశ్యాలు ప్రస్తుతం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. ఏం జరుగుతుంది అక్కడ?
ప్రస్తుతం కాసేపు క్రితమే జల్పల్లిలో ఉన్నటువంటి నివాసం వద్దకి మంచు మనోజ్ చేరుకున్నారు. అయితే లోపలికి ఆ, అనుమతించకపోవటంతో ఆ ఇంటి గేట్ ముందు కూర్చొని మనోజ్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ రోజు మనోజ్ వస్తున్నటువంటి విషయం ఆ, తెలుసుకున్నటువంటి పోలీసులు కూడా పెద్ద ఎత్తున జల్పల్లి ఫామ్ హౌస్ వద్ద మోహరించి ఉన్నారు. సో ప్రజెంట్ దాదాపు కిలోమీటర్ దూరంలోనే ఒక చెక్ పోస్ట్ సైతం ఏర్పాటు చేసి ఇతరులను ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. మీడియాని కూడా కిలోమీటర్ అవతల వైపే పోలీసులు రిస్ట్రిక్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే మనోజ్ ఇవాళ ఇంటికి వస్తున్నాడని తెలుసుకునే కావాలనే ఆ విష్ణుతో పాటు మోహన్ బాబు ఈ తరహా చర్యలకు పాల్పడుతున్నారని ఆల్రెడీ మనోజ్ పోలీసులకి ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు మాత్రం ఆ, మనోజ్ ని ఇటువైపు రావద్దు అనేటువంటి హెచ్చరికను చేసినప్పటికీ మనోజ్ ఆ, తన ఇంటికి తాను వెళ్తుంటే ఆంక్షలు ఎందుకు అనేటువంటి ఒక వ్యాఖ్యలు చేసి అక్కడ పోలీసులతో స్వల్ప వాగ్వాదం కూడా జరిగినట్టు తెలుస్తుంది. అయితే ప్రెసెంట్ తనని లోపలికి అనుమతించకపోవడంతో అక్కడ ఇంటి బయట ఉన్నటువంటి గేట్ ముందు కూర్చొని మనోజ్ నిరసన వ్యక్తం చేస్తున్నాడు. ఇదే క్రమంలో ఆ గేట్ కి ఒక బోర్డుని కూడా తగిలించినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. నో ట్రెస్ పాస్ అనేటువంటి పేరుతో కింద మోహన్ బాబు పేరుతో ఆ బోర్డుని కూడా ఏర్పాటు చేశారు. అయితే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కి సంబంధించి ఏదైతే మనోజ్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి విష్ణుతో పాటు మోహన్ బాబు పైన ఇప్పటికే పోలీసులకి కంప్లైంట్ చేశాడు. తాను ఇంట్లో లేనటువంటి టైంలో తనకు సంబంధించినటువంటి వస్తువులను ఎత్తుకెళ్లారు. తన భార్య పిల్లలకు సంబంధించినటువంటి జ్యువెలరీతో పాటు తనకు సంబంధించినటువంటి వాహనాలను టోయింగ్ వాహనం టోయింగ్ ద్వారా ఆ వాహనాలన్నింటినీ కూడా తీసుకెళ్లినటువంటి ఫిర్యాదు చేశాడు. సో దానిపైన పోలీసులు యాక్షన్ తీసుకోవాల్సిందిగా నిన్న మనోజ్ పోలీసులకి కంప్లైంట్ చేశాడు. సో ఇవాళ ఉదయం తాను నార్సింగ్ నుండి జల్పల్లికి వస్తున్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. అయితే లోపల నుండి ఎవరు గేట్ తీయకపోవటంతో తాను గేట్ బయటనే ఆ, కూర్చొని నిరసన అయితే వ్యక్తం చేస్తున్నాడు. సో పోలీసులు అతనికి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం అయితే కొనసాగుతుంది.
ఎస్ ప్రణీత, నిన్న మంచు మనోజ్ మంచు విష్ణుపై పోలీసులకి కంప్లైంట్ చేశాడు. సుమారు నూట యాభై మందిని వెంటబెట్టుకుని వచ్చి విలువైన కార్లు, విలువైన వస్తువుల్ని తన ఇంట్లోండి తీసుకు వెళ్ళిపోయారంటూ దానికి ప్రూఫ్గా సీసీటీవీ ఫుటేజ్ని అందించాడు మనోజ్. ఈ రోజు జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం దగ్గరకు వచ్చి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో గేట్ లోపటి నుండి లాక్ చేయడంతో గేటు దగ్గరే బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నాడు మనోజ్. ప్రస్తుతం TV nine స్క్రీన్ మీద కొన్ని విజువల్స్ మనం చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూసినట్లయితే జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి దగ్గరికి మనోజ్ చేరుకున్నప్పుడు పోలీసులు అక్కడికొచ్చి ఆయనకి నచ్చ చెప్పి అక్కడి నుండి పంపించే ప్రయత్నం చేశారు. అయితే మనోజ్ కొంత వాగ్వాదానికి దిగాడు. కానీ పోలీసులు మాత్రం నచ్చ చెప్పడంతో అక్కడే కూర్చొని ఒంటరిగానే అక్కడ నిరసన వ్యక్తం చేస్తూ అక్కడే బైఠాయించారు. మరోవైపు రైట్ సైడ్ బాక్స్ లో ఏదైతే నిన్న విలువైన వస్తువులు తన ఇంట్లోంచి తీసుకువెళ్లిపోయారు, వస్తువులతో పాటు కార్లను కూడా తీసుకువెళ్లారంటూ మనోజ్ కంప్లైంట్ చేశాడో దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ని దాన్ని ప్రూఫ్ గా అందించాడు. ఆ ప్రూఫ్ సీసీ ఫుటేజ్ ఇదే. దానిలో ఆ ఫుటేజ్ లో మనం కొన్ని వెహికల్స్ ని తీసుకువెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. టోయింగ్ వెహికల్స్ తో తీసుకెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాము. సో విలువైన కార్లని అలానే విలువైన వస్తువుల్ని తన ఇంట్లోండి తీసుకువెళ్ళిపోయారు. ఆ నూట యాభై మంది వరకు అక్కడికి వచ్చి తన ఇంట్లోని వస్తువుల్ని, తన ఇంట్లోని కార్లని తీసుకువెళ్లారు అంటూ మంచు విష్ణుపై కంప్లైంట్ చేశాడు నిన్న మనోజ్. ఇక ఈ రోజు ఉదయమే ఇటు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి దగ్గరకు వచ్చి లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నించడంతో లోపల నుండి గేట్ లాక్ చేయడంతో అక్కడే గేట్ దగ్గరే బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం మనం చూస్తున్నాం బ్రేకింగ్ అందుతోంది. జల్పల్లిలో మోహన్ బాబు ఇంటి దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. తండ్రితో మాట్లాడేందుకు ఇంట్లోకి వెళ్లాలని మనో మనోజ్ ప్రయత్నించడంతో గేటు లోపల నుండి తీకుపోవడంతో ఇంటి ముందే బైఠాయించాడు మనోజ్. అయితే అక్కడ ఉద్రిక్తత నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఇంతకు ముందు జరిగిన సిచ్యువేషన్స్ ని దృష్టిలో పెట్టుకుని పోలీసులు అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మోహన్ బాబు ఇంటి దగ్గర నుండి కొన్ని కిలోమీటర్ల వరకు నిఘా ఏర్పాటు చేశారు. నిన్న మనోజ్ ఫిర్యాదుతో ఫ్యామిలీలో మళ్లీ వివాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. తన కారు, విలువైన వస్తువులను దొంగిలించారంటూ నార్సింగి పిఎస్ లో ఇప్పటికే మనోజ్ ఫిర్యాదు చేశాడు. దానికి సంబంధించిన ఫుటేజ్ ని కూడా అందించాడు. జల్పల్లి ఇంట్లోకి నూట యాభై మంది చొరబడ్డారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నాడు. తన కార్లు ఎత్తుకు వెళ్లారంటూ సీసీ ఫుటేజ్ ని మనోజ్ పోలీసులు కూడా ఇచ్చాడు. తండ్రి మోహన్ బాబుతో మాట్లాడేందుకు ఈరోజు మనోజ్ ప్రయత్నించాడు. అయితే ఇంటి ఇవాళ ఇంటి ముందు నిరసనకు దిగాడు మనోజ్. ఎందుకంటే తండ్రితో మాట్లాడేందుకు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో గేట్ లోపల నుండి లాక్ చేశారు. దీంతో లోపలికి వెళ్ళలేకపోయాడు. అక్కడే గేట్ దగ్గరే బైఠాయించి నిరసన తెలుపుతున్నాడు.